idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, నేను సిరి. గత కొన్ని రోజులుగా మనం బాగా వింటున్న పేరు ఏంటంటే బలూచిస్తాన్. ఈ బలూచిస్తాన్ ఏంటి, అసలు బలూచిస్తాన్ పేరు ఎందుకు బయటకు వచ్చింది? మామూలుగా మనం చూసుకున్నట్టయితే మొన్న ఏదైతే పెహల్గామ్ దాడి జరిగిందో ఆ దాడి తర్వాత పాకిస్తాన్ అంటే ఏదైతే మన మీద విరుచుకుపడిందో దానికి తగ్గట్టుగా మనం ఆపరేషన్ సింధూర్ మనం చేసేసాం. అయితే దీనికన్నా ముందు బలూచిస్తాన్ పేరు గట్టిగా వినిపించింది. ఎక్కడంటే జాఫర్ ట్రైన్ని వాళ్ళు హైజాక్ చేసిన విషయం మనకు తెలిసిందే. అప్పటి నుంచి కూడా ఈ బలూచిస్తాన్ పేరైతే బాగా వినిపిస్తుంది. అసలు ఏంటి పాక్కి బలూచిస్తాన్కి మధ్య ఏం జరుగుతుంది, ఎందుకు అక్కడ అది పాకిస్తాన్లో ఉన్న భూభాగం అయినా కూడా పాకిస్తాన్లకి వ్యతిరేకంగా బలూచిస్తాన్ ఎందుకు వ్యవహరిస్తుంది ఏంటనేది అయితే ఇప్పుడు బలూచిస్తాన్ చరిత్ర తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పాకిస్తాన్లో 4 ప్రావిన్సెస్ ఉంటాయి. అందులో అరేబియన్ సముద్రానికి ఆనుకొని ఉన్నదే ఈ బలూచిస్తాన్. బలూచిస్తాన్ ఏంటంటే పాకిస్తాన్ భూభాగంలో 44% భూభాగాన్ని కలిగి ఉంది ఈ బలూచిస్తాన్ ఏరియా. కాకపోతే అక్కడ ఏంటంటే బలూచిస్తాన్ గిరిజన తెగలు ఉండడం, ఇంకా చాలా వరకు చూసుకున్నట్టయితే అక్కడ పాకిస్తాన్ ఆర్మీలో పంజాబ్ వాళ్ళది హై హ్యాండ్ అయిపోవడం, పై చేయి వాళ్ళదే అవ్వడం, బలూచిస్తాన్ని చాలా వరకు అంటే అక్కడ ఎవరైతే ఈ ఆర్మీలో ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ కూడా తెగలుగా చూడడం కావచ్చు. అక్కడ మైనార్టీస్ ఏదైతే సొంత ప్రాంతం ఉందో బలూచిస్తాన్కి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బలూచులు, అక్కడ ప్రజలు వీళ్ళు వాళ్ళని తెగలుగా చూడడమే కాకుండా మైనార్టీలను కూడా చూడడం జరుగుతుంది. సో అక్కడ అసలు ఏం జరిగింది, బలూచిస్తాన్లో అనేక వనరులు ఉన్నాయి, అనేక సహజ సిద్ధమైన సంపద ఉంది. అయినా కూడా బలూచిస్తాన్లకి పాకిస్తాన్ అన్యాయమే చేస్తుంది. అది ఎలాగో తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేద్దాం. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే అసలు బలూచిస్తాన్ వివాదం ఎట్లా జరిగింది అంటే ఎట్లా మొదలైంది అనేది మనం మాట్లాడుకున్నట్టయితే 1660లో మనం చూసుకున్నట్టయితే బలూచిస్తాన్ అనేది మొఘల్ చేతిలో ఉండేది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే 1666లో చూసుకున్నట్టయితే ఆ రాజ్యాన్ని, బలూచిస్తాన్ రాజ్యాన్ని అయితే ఆ రాజు ఖతర్ రాజు అయితే చేయడం జరిగింది. కాకపోతే బలూచిస్తాన్ని బలవంతంగా యాక్చువల్గా బలూచిస్తాన్ చూసుకున్నట్టయితే ఒక స్వాతంత్రం కలిగిన ఒక ఏరియా అయినా కూడా పాకిస్తాన్ ఒత్తిడి, పాకిస్తాన్ ఫోర్స్ చేయడం వల్ల ఎటు దిక్కుతోచని పరిస్థితులలో బలూచిస్తాన్ పాకిస్తాన్కి తలొగ్గి విలీనం చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఆ తర్వాత మనం చాలా కాలంగా అయితే ఆ బలూచిస్తాన్ అక్కడ వాళ్ళు పోరాటం చేశారు. స్వతంత్రం ఉన్న ప్రాంతం కాబట్టి మాకు మళ్ళీ ఆ స్వతంత్రం రావాలి అని చెప్పేసి చాలా వరకు అయితే పోరాటం చేయడం జరిగింది. 1875లో చూసుకున్నట్టయితే కలాత్ రాజ్యం ఒక ఒప్పందం కూడా కుదుర్చుకుంది. కలాత్ రాజ్యం అంటే ఏంటి, ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళతో ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. దాని తర్వాత అయితే బ్రిటిష్ రక్షణనేమో స్వయం పరిపాలన చేసుకున్నట్టు ఏదైతే రాసుకున్న ఒప్పందం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే కలత్ రాజు ఏంటంటే అంతర్గత వ్యవహారాల్ని తను చూసుకుంటా, విదేశీ వ్యవహారాల్ని రక్షణ ఏదైతే ఉందో అవన్నీ కూడా మేము చూసుకుంటాం అన్నట్టయితే ఒక ఒప్పందం చేసుకున్నారు. కానీ దాని తర్వాత ఏమైందంటే భారత్ నుంచి వెళ్ళి బ్రిటిష్ వెళ్ళిపోయే టైంలో అంటే 1947లో చూసుకున్నట్టయితే కలత్ ఖాన్ అహ్మద్ యార్ ఖాన్ ప్రాంతానికి స్వతంత్రం ప్రకటించి సొంత జెండాని కూడా ఎగరేసుకున్నారు. అయినా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పాకిస్తాన్ చాలా మనకు తెలిసిందే కదా, పాకిస్తాన్ ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తూనే ఉంటుంది. దీనికి తోడు ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా చూసుకున్నట్టయితే పాకిస్తాన్కి ఫ్రెండ్గా పక్క నుండి సహాయం చేసేది ఏంటి అంటే మనకు తెలిసిందే చైనా. ఫస్ట్ నుంచి కూడా చైనా చాలా రోజుల నుంచి ట్రై చేస్తుంది, మనకు తెలిసిందే. చైనా కూడా పాకిస్తాన్కి ఏం తక్కువ ఏం కాదు, అది కూడా వెన్నుపోటు పొడిచే ఒక దేశమే. సో వీళ్ళిద్దరూ చేతులు కలిపారనమాట. వీళ్ళిద్దరు చేతులు కలిపిన తర్వాత చాలా వరకు అక్కడ ఎంతో చరిత్ర కలిగిన ఒక బలూచిస్తాన్ అనే ప్రాంతం 44% పాకిస్తాన్లో 44% ఉన్న ఒక భూభాగానికి చెందిన బలూచిస్తాన్ అనే ఏరియాని ఎట్లా ఆక్రమించుకున్నారు. అక్కడ సహజ వనరులు, గ్యాస్ చాలా న్యాచురల్గా వస్తుంది అనమాట. కానీ ఇప్పటికీ ఈ రోజుకి మనం చూసుకున్నట్టయితే అక్కడ చాలా వరకు గ్రామీణంలో గ్యాస్ కనెక్షన్స్ లేవు. మనం ఉన్నది ఎక్కడ 2025లో ఉన్నాం, ఈ రోజుకి కూడా అక్కడ గ్యాస్ కనెక్షన్స్ లేవు. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే సీపోర్ట్, అరేబియన్ సీకి మనకి గ్వాదర్ సీ పోర్ట్ ఉంది. చాలా అంటే అంతర్జాతీయంగా మనకి ఆ పోర్ట్ అనమాట అది ఉంది. చాలా సహజ సిద్ధంగా వచ్చే వనరులు, గ్యాసే కాదు ఇంకా చాలా ఖనిజాలు. అక్కడ ఏముందో తెలుసా, బంగారం, రాగి, సహజ సిద్ధ గనులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అక్కడ 70% వరకు కూడా చూసుకున్నట్టయితే బలూచి ప్రజలకి ఇంతవరకు ఎక్కడ కూడా రాలే అనమాట. ఆర్థికంగా బలూచిస్తాన్ ఎక్కడ కూడా పైకి ఎదగలేదు. ఎంతసేపు కూడా వాళ్ళని అణచివేతకి గురి చేశారు. పాకిస్తానీలే కావచ్చు, అక్కడ ఉన్న ఎవరైతే పంజాబీలు ఉన్నారో వాళ్ళే కావచ్చు. పంజాబీలది మాత్రమే చాలా పెద్ద చేయి అయిపోయింది, అంటే పై చేయి అయిపోయింది. మమ్మల్ని మైనార్టీలుగానే చూస్తున్నారని చెప్పేసి అక్కడ ప్రజలైతే వాపోతున్నారు. అండ్ మెయిన్ కారణం చూసుకున్నట్టయితే అక్కడ ఈ తిరుగుబాటు మొదలైంది ఎక్కడంటే పాకిస్తాన్లో కలాత్ ని విలీనం అంటే పాకిస్తాన్లో ఈ కలాత్ అనే రాజు ఎప్పుడైతే బలూచిస్తాన్ని విలీనం చేశారో అప్పటి నుంచి కూడా మనకి ఇక్కడ గొడవలు, అంటే వాళ్ళకి బలూచిస్తాన్ ఇంకా పాకిస్తాన్కి మధ్య గొడవలు ఎక్కువ జరగడం జరిగింది. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే బలూచి లిబరేషన్ ఆర్మీ BLA చాలా వరకు ఎంతవరకు పోరాటం చేసిందంటే కొన్ని కొన్నిసార్లు కూడా ధైర్యం చేసేసి వాళ్ళు పాకిస్తాన్ ఏదైతే ఉన్నారో ఆ స్థావరాల మీద కూడా దాడి చేసి ఆ దాడులకి మేమే బాధ్యులమని కూడా అనేక సార్లు చెప్పిన మనకి తెలిసిన మనం న్యూస్లో కూడా చాలా వరకు చూసాం. 1955లో మనం చూసుకున్నట్టయితే పాకిస్తాన్ వన్ యూనిట్ స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఎట్లాంటిదంటే చాలా వరకు బలూచి ప్రజల్ని వ్యతిరేకత తీసుకొచ్చిందనమాట. వ్యతిరేకత కావచ్చు, ఇది అణిచివేతకి గురి చేసింది చాలా వరకు. ఆ ప్రజల్లో పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడానికి కారణమే అది. ఎందుకంటే అక్కడ నిరక్షరాస్యత చాలా తక్కువ. పాకిస్తాన్ దేశంలో చూసుకున్నట్టయితే 75% లిటరసీ రేటు అంటే చూసుకున్నట్టయితే ఓన్లీ బలూచిస్తాన్లో చూస్తే కనీసం 40% కూడా మనకి లిటరసీ రేట్ అనేది లేదు. ఎందుకంటే అక్కడ కనీసం స్కూల్స్ లేవు, కనీస ఆరోగ్యానికి సంబంధించిన సౌకర్యాలు లేవు, ఎలాంటిది లేదు. అక్కడ ప్రజల్ని చాలా వరకు ఎవరైతే పాకిస్తాన్తో ఫైట్ చేస్తుందో ఆ ఫైట్ చేస్తున్న వాళ్ళని వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి వాళ్ళని కిడ్నాప్ చేసి చంపేసిన దాఖలాలే ఎక్కువ వరకు ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందాక మనం మాట్లాడుకున్నది చూసుకున్నట్టయితే పాకిస్తాన్ దేశవ్యాప్తంగా గ్యాస్ సరఫరా చూసుకున్నట్టయితే 40% ఉంది. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే ఇప్పటికీ నేను ఇందాక చెప్పా, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా ఒక్క కనెక్షన్ కూడా గ్యాస్ కనెక్షన్ లేదు. ఎందుకంటే అక్కడ సహజ సిద్ధంగా మనం చూసుకున్నట్టయితే గ్యాస్ చాలా వరకు వస్తుంది, అయినా కూడా అక్కడ ఎవరికి ఇప్పటికీ గ్యాస్ కనెక్షన్స్ అయితే లేవు. అయినా అట్లనే చూసుకుంటుంటే అంటే ప్రపంచంలోనే అతిపెద్ద గనులు రాగిదే కావచ్చు, ఈ గోల్డ్దే కావచ్చు, అతిపెద్ద గనులు ఎక్కడ ఉన్నాయంటే బలూచిస్తాన్లోనే ఉన్నాయి. అయినా కూడా పాకిస్తాన్ ఆక్రమించుకుంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బలూచిస్తాన్లోని ఏరియాని ఆక్రమించుకొని అక్కడి ప్రజల్ని వాళ్ళతోనే పని చేపించుకుంటూ వాళ్ళని అణచివేస్తూ అంటే వాళ్ళని చంపడానికి కూడా తెగబడిపోయింది పాకిస్తాన్. ఇది అందరికీ తెలిసిందే. సో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పటికీ అక్కడ ఎంత అంటే 71% జనాభా మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్లో జీవిస్తున్నారు. అంటే 71% అంటే ఆలోచించుకోండి ఎంత అంటే ఒక 30 అంటే 29% మాత్రమే అక్కడ అంతో ఇంత సౌకర్యాలు ఉన్నాయి, అంతో ఇంత ఆర్థికంగా వాళ్ళు బతకగలుగుతున్నారు. ఒకసారి మీరు మీకు ఒక క్వశ్చన్ వేసుకోండి. అంటే అరేబియన్ సీకి పక్కన ఒక పోర్ట్ ఉంది, ఖనిజ సంపద మంచిగా ఉంది, సహజ వనరులు ఇంత బాగుండి ఒక ప్లేస్ ఇంత అంటే డెవలప్మెంట్ లేదు, స్కూల్స్ లేవు, కాలేజెస్ లేవు, హాస్పిటల్స్ ఇలాంటివి ఏమీ లేకుండా ఒక ఏరియా ఉందంటే దాన్ని అసలు మనం ఎలా చూడాలి? మరి అక్కడ నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత రాకూడదు అంటే అది న్యాయమేనా? ఖచ్చితంగా అణచివేతకు గురైన వాళ్ళలో ఖచ్చితంగా అంటే వాళ్ళని వ్యతిరేకించాలి, యుద్ధం చేయాలి అనే ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడే ఇది కూడా మనం చాలా చాలా చూసాం. మావి మేమే వాడుకుంటాం, మా హక్కులు మాకు కావాలి, మా ప్లేస్కి సంబంధించిన పని చేసే వాళ్ళు మేమై ఉండాలి. ఎందుకంటే ఎవరు వచ్చి వాళ్ళ ప్లేస్ని ఆక్యుపై చేసుకుంటే ఎట్లా ఉంటుందో మనం గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూసిందే. ఇప్పుడు బలూచిస్తాన్ పరిస్థితి కూడా అట్లనే ఉంది. సో అందుకే పాకిస్తాన్ మీద అంత వ్యతిరేకత ఉంది. మొన్న ఏదైతే పెహల్గాం దాడి జరిగిందో అప్పుడు కూడా ఒకవేళ ఇండియాకి అంటే భారతదేశానికి హెల్ప్ కావాలి అంటే ఖచ్చితంగా మేము ముందడుగులో ఉంటాం, ముందంజలో ఉంటాం హెల్ప్ చేయడానికి కూడా బలూచిస్తాన్ చాలా క్లియర్గా డిక్లేర్ కూడా చేయడం జరిగింది. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే ఒక మనకు పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నట్టయితే బలూచిస్తాన్లో 10,000కు పైగా గ్రామాలలో ఇంతవరకు స్కూల్సే లేవంట. ఎంత దారుణం అండి. మనమేం 1947లో లేము కదా, ఇప్పుడే స్వాతంత్రం వచ్చింది, అన్నీ ఇప్పుడే డెవలప్ చేసుకోవాలని అట్లా లేదు కదా. 2025లో ఉన్నా కూడా ఈ రోజుకి అక్కడ స్కూల్స్ లేనే లేవు. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే చాలా వరకు బలూచిస్తాన్లో మాత్రమే 40 కంటే తక్కువగా ఉంది. ఏంటంటే అక్కడ అదే లిటరసీ రేట్ మనం చూసుకున్నట్టయితే, ఈ ఆరోగ్య సౌకర్యాలు కూడా చూసుకున్నట్టయితే 1000 మందికి 0.2% డాక్టర్స్ ఉన్నారంట. ఒక్కసారి చూసుకోండి, 0.2% ఉందంట అసలు డాక్టర్స్. మరి అక్కడ ప్రజలు వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే మాత్రం ఇంక అంతే, ఇంకేం చేయలేని పరిస్థితి. 1000 మందికి 0.2% డాక్టర్స్ మాత్రం ఉన్నారు. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే దేశ విస్తరణలో నేను ఇందాక మీకు చెప్పినట్టు 44% భూ విస్తరణ ఉంది. చాలా వరకు మంచి, అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఆదాయం కూడా వచ్చేది అక్కడ చాలా వరకు ఆదాయం వస్తే 44% వరకు ఆ ప్లేస్ నుంచి ఆదాయం వస్తే ఆ ప్లేస్కి వాళ్ళు ఇచ్చేది ఎంత తెలుసా? మీ అంటే నార్మల్గా మీరు ఎంత అనుకుంటున్నారు ఒకసారి మీరు కామెంట్ చేయండి. అది నేను ఇప్పుడే చెప్పేస్తాను. వాళ్ళు ఇచ్చేది ఎంత అంటే జస్ట్ 7 నుంచి 8% మాత్రమే వాళ్ళు అక్కడ అంటే ఆ ప్లేస్కి సంబంధించి 44% వస్తుంటే వీళ్ళు 7 to 8% మాత్రమే ఇస్తున్నారంట. ఈ 7 to 8% ఎవరికి సరిపోతుంది, దేనికి సరిపోతుంది? సో ఇట్లా చాలా వరకు జరుగుతున్న సందర్భంలో ఏంటంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ బలూచిస్తాన్ ప్లేస్ ఏదైతే ఉందో మెల్లి మెల్లిగా చైనా ఆక్రమించుకుంటుంది. ఎందుకంటే చైనా ఇప్పుడు మనకు తెలిసిందే కదా, ఎక్కడైతే కొంచెం వీక్గా ఉంటారో అక్కడికి వెళ్ళి ఆక్యుపై చేసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్టయితే CPEC, China Pakistan economic corridor. So దీంట్లో ఏమైందంటే చాలా వరకు చూసుకున్నట్టయితే ఇప్పటికి అక్కడ ఉన్న భూములు ఎంతవరకు స్వాధీనం చేసుకుందంటే 2,90,000 ఎకరాల భూమిని అంటే లైక్ బలూచిస్తాన్ భూమిని చైనా ఆక్రమించుకుంది. చైనా ఆక్రమించుకుని అక్కడ చాలా వరకు బలవంతంగా వాళ్ళ చైనా లాక్కోవడమే కాకుండా ఈ స్థానికులని వలస వెళ్ళేలాగా చేస్తుంది అనమాట. అక్కడ ప్రజల్ని పని కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్న యూత్ అందరూ కూడా పక్క దేశాలకు వెళ్ళడమే కావచ్చు, పక్కన ఉన్న సిటీస్కి వెళ్ళడమే కావచ్చు, ఇదంతా కూడా అక్కడ జరుగుతుందన్నమాట. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దానికోసం చాలామంది పంజాబీ వాళ్ళని తీసుకోవడమే కావచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే రక్షణ దళాలలో కూడా వాళ్ళనే తీసుకోవడం, బలూచిస్తాన్కి ఏంటంటే భారీగా సైనిక బలగాల్ని కూడా మోహరించడం జరిగిందంట. చాలామంది స్థానిక నేతలు ఉంటారు కదా బలూచిస్తాన్లో, వాళ్ళందరినీ చంపడం కూడా జరిగిందంట.
ఇది అంటే అక్కడ ఇంత సహజ సిద్ధ వనరులు ఉన్నా కూడా ఇప్పటికీ కూడా చాలా వరకు అక్కడ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో పాకిస్తాన్కి, చైనాకి, వాళ్ళందరినీ మెల్లిమెల్లిగా చంపేసుకుంటూ వస్తున్నారనమాట. సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే 2018 సమయంలో కూడా నవంబర్లో మనం చూసుకున్నట్టయితే కరాచీలో చైనీస్ కన్సల్టెంట్ దాడి మీద బలూచి వాళ్ళు కొంతమందిని అంటే వాళ్ళ మీద దాడి చేసి కొంతమందిని చంపేసిన వైనం కూడా మనకు తెలిసింది. చైనీస్ పెట్టుబడుల లక్ష్యంగా చేసుకొని 2022లో కూడా కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్ దాని మీద కూడా దాడి చేయడం జరిగింది. అండ్ అలాగే 2025 మార్చ్లో కూడా మనం చూసుకున్నట్టయితే జాఫర్ ఎక్స్ప్రెస్ రైల్ని కూడా వాళ్ళు హైజాక్ చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తున్నా కూడా ఇప్పటికీ కూడా చాలా వరకు పాకిస్తాన్ మీద అంటే ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇప్పటివరకు అయితే వాళ్ళకి ఏదైతే స్వాతంత్రం కోసం వాళ్ళు అక్కడ ఫైట్ చేస్తున్నారు. సో ఇప్పటివరకు అయితే అది రాలేదు. అండ్ ఇంకొకటి వరకు చూసుకున్నట్టయితే 450 మంది సైనికుల్ని వాళ్ళు బందీలుగా చేసుకున్నారు. అండ్ మేలో కూడా మనం చూసుకున్నట్టయితే ఈ China Pakistan economic corridor road ఏదైతే ఉందో దాని మీద అక్కడ పనిచేస్తున్న కార్మికులను కూడా వాళ్ళు అపహరించడం జరిగింది. ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న ప్రయాణిస్తున్న పాకిస్తాన్ సైనిక వాహనం ఏదైతే ఉందో దాన్ని కూడా వాళ్ళు అపహరించడం జరిగింది. ఇట్లా కొన్ని రోజుల్లోనే మొత్తం 14 మందిని సైనికుల్ని చంపేసిండ్రు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ ఏదైతే ఈ మార్చ్ నుంచి ఏప్రిల్ ఏదైతే ఉందో మార్చ్ ఏప్రిల్ మేలో మొత్తం 14 మందిని చంపేయడం జరిగింది. అండ్ అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే గతంలో బలూచిస్తాన్ ఏదైతే ఉందో భారత్ సైలెంట్గా ఉంటూ వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం భారత్ ఎక్కడ కూడా సైలెంట్గా ఉండే పరిస్థితులు లేనట్టు అనిపిస్తుంది. అండ్ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పాకిస్తాన్ అయితే ఒకటే ఆరోపిస్తుంది, బలూచిస్తాన్కి వెనుకుండి నడిపించేది మాత్రం ఆఫ్ఘనిస్తాన్ అండ్ భారత్ అని చెప్పేసి వాళ్ళు పాకిస్తాన్కి చెందిన వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఎక్కడ కూడా మనకి అంటే రికార్డెడ్గా బలూచిస్తాన్కి భారత్ సహాయం చేస్తున్నట్టయితే ఎక్కడ కూడా మనకి రికార్డెడ్ అయితే లేదు, అఫీషియల్గా కూడా ఎక్కడ కూడా లేదు. ఇది వాళ్ళు పాక్ వాళ్ళు మాత్రమే కావాలని మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా వాళ్ళు అంతే కదా, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు భారత్ గురించి. సో వాళ్ళకి హెల్ప్ చేస్తుంది భారత్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అండ్ అట్లనే ఇక్కడ చూసుకున్నట్టయితే చారిత్రక నేపథ్యం ఎట్లా ఉంది అని చూసుకున్నట్టయితే బలూచిస్తాన్ గతంలో స్వతంత్ర రాజ్యంగా ఉండేది ఇందాక నేను చెప్పినట్టు. అండ్ 1948లో చూసుకున్నట్టయితే పాకిస్తాన్ దాన్ని బలవంతంగా, అండర్లైన్ చేసుకోండి ఇది, పాకిస్తాన్ని బలవంతంగా ఫోర్స్ చేసి మరీ విలీనం చేసుకుంది. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే భౌగోళిక ప్రాధాన్యత ఎంత ఉందంటే బలూచిస్తాన్కి 44% అయితే భూభాగం ఉంది. అండ్ అక్కడ గ్వాదర్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఇందాక చెప్పిన అరేబియన్ సీన్ని ఆనుకొని, అండ్ అట్లనే వాణిజ్య మార్గాలకు చేరువగా ఆర్థికంగా అంటే పాకిస్తానే కావచ్చు మిగతా అక్కడ ఆ ఏరియా ఏదైతే ఉందో దానికి అన్నిటికి కూడా ఇక్కడ నుంచెల్లే ఆదాయం వస్తుంది. బలూచిస్తాన్ నుంచెల్లే అధిక ఆదాయం మనకి అక్కడ నుంచి కలుగుతుంది పాకిస్తాన్కి. అయినా కూడా అక్కడ చాలా వరకు వ్యతిరేకతనే ఎక్కువ అది తీసుకుందనమాట పాకిస్తాన్ అక్కడ నుంచి వెళ్ళి. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని బలూచిస్తాన్ తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తుంది. తెలిసింది ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో కూడా మనం ఇందాక మాట్లాడుకున్నాం. అక్కడ ఇంత సహజ సిద్ధంగా ఇన్ని వనరుల్ని దోచుకోవడమే కావచ్చు, అండ్ అభివృద్ధికి ఎక్కడ తావులేదు. ఎందుకంటే స్కూల్సే లేవు, హాస్పిటల్స్ లేవు, డాక్టర్స్ కూడా లేరు. అట్లా చేస్తున్న మరి పాకిస్తాన్ ప్రభుత్వానికి బలూచిస్తాన్ ఆబ్వియస్లీ నిర్లక్ష్యమే చేస్తుంది. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే బలూచిస్తాన్ పోరాటం, స్వతంత్ర పోరాటం ఎట్లా చేసింది ఏంటి అంటే పాకిస్తాన్ వివక్ష వ్యతిరేకత బలూచిస్తాన్లో బలమైన స్వతంత్ర పోరాటంగా కొనసాగుతుంది. స్టిల్ ఇప్పటికి కూడా నేను ఇందాక చెప్పినట్టు అంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సాయుధ అది వచ్చేసి సాయుధ సంస్థలు పాకిస్తాన్ పైన అనేక దాడులు కూడా చేసిందనమాట. అండ్ ఇట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే CPEC China Pakistan economic corridor, దీని కూడా ఏంటంటే చాలా వరకు ఈ ప్రాజెక్ట్ భూములు, ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత అక్కడ బలూచిస్తాన్లో ఉన్న చాలామంది భూముల్ని ఆక్రమించడం జరిగింది, ఫోర్స్గా తీసుకోవడం, బలవంతంగా వాళ్ళు లాక్కోవడం జరిగింది. ఇందాక నేను చెప్పినట్టు 2,90,000 ఎకరాలు వాళ్ళు ఆల్రెడీ లాగేసుకున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ని వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే పాకిస్తాన్ రాజకీయాల్లో, సైన్యంలో కూడా చూసుకున్నట్టయితే పాకిస్తాన్ దేశస్తులు అంటే బలూచిస్తాన్ దాని మీద చూసుకున్నట్టయితే పంజాబులది చాలా వరకు పెద్ద ఎత్తున రాజకీయాల్లో కావచ్చు, సైన్యంలో కావచ్చు, వాళ్ళంతా కూడా పంజాబ్ వాళ్ళు వచ్చేసి వీళ్ళని డామినేట్ చేయడమే కావచ్చు, వీళ్ళని మైనార్టీస్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ప్రజల్లో వీళ్ళకి చాలా వ్యతిరేకత ఉంది. ఈ సాయుధ దాడుల గురించి మాట్లాడుకున్నట్టయితే చాలా ఏళ్ళ నుంచి చూసుకున్నట్టయితే పాక్ సైన్యం చైనా ప్రాజెక్టులకి లక్ష్యంగా చేసుకొని, అంటే దాడులు ఏ రకంగా చేసుకుందంటే బలూచిస్తాన్ పాక్ సైన్యాన్ని ఇంకా చైనాకి సంబంధించిన వాటి మీదనే వాటిని లక్ష్యంగా చేసుకొని కూడా దాడులకైతే పాల్పడుతుంది. అక్కడ చాలా వరకు చాలా మంది మరణిస్తున్నారు కూడా ఇప్పటికి చూస్తున్నట్టయితే. ఇక భారత్ వైఖరిలో మార్పు మనం మాట్లాడుకున్నట్టయితే భారత్ ఇప్పటికి కూడా స్టిల్ సైలెంట్గానే ఉంది. వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా లేదా అంటే ఇంతవరకు మనకి తెలియదు ఎలాంటి సపోర్ట్ చేస్తుంది ఏంటని. కానీ పాకిస్తాన్ మాత్రం ఒక అభియోగం అయితే వేసేసింది, వెనకాల నుంచి వెళ్ళి భారతే బలూచిస్తాన్కి సహాయం చేస్తుంది అన్నట్టు. అండ్ అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే భారత్ మద్దతు ప్రకటన, బలూచిస్తాన్ తిరుగుబాటు సంస్థలు పాకిస్తాన్పై భారత్ చేసిన సైనిక చర్యలకు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అవసరమైతే పాకిస్తాన్పై తిరుగుబాటు చేస్తామని హెచ్చరించింది. ఇక్కడ చూసుకున్నట్టయితే భారత్ సపోర్ట్ అయితే చేస్తుందా లేదా అనేది తెలియదు, కానీ ఒకవేళ భారత్ పాకిస్తాన్తోని యుద్ధంలో దిగితే మాత్రం బలూచిస్తాన్ ఖచ్చితంగా 100% మేమైతే సపోర్ట్ చేస్తాం, మేము కూడా యుద్ధానికి దిగుతామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. అండ్ అట్లనే ముఖ్యులైన ప్రమాదం ఏమేమి జరిగిందంటే బలూచిస్తాన్లో పెరుగుతున్న, అంటే ఈ రోజుకి బలూచిస్తాన్లో ఏంటంటే ఇప్పటికీ పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధాలకే కావచ్చు, తిరుగుబాటే కావచ్చు, అక్కడ ఉన్న ఉగ్రదాడి సంస్థల మీద వాళ్ళు తిరుగుబాటు చర్యలు చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ చాలా వరకు ఎక్కువైపోయినాయి. అంతర్జాతీయంగా పాకిస్తాన్ని ఒంటరి చేసింది, ఒంటరి అవుతుంది. భవిష్యత్తులో పాకిస్తాన్ ఏదైతే భూభాగాన్ని కోల్పోయిందో ఇప్పుడు అదిని తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అండ్ పాకిస్తాన్ చాలా వరకు బలూచిస్తాన్ ఆక్రమించే ప్రయత్నం చేస్తుంది, ఏదైతే కోల్పోయిన భూమిని తీసుకోవడానికి, స్వాధీనం చేసుకోవడానికి. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఒంటరిని చేసే ప్రయత్నంలో ఉంది. బలూచిస్తాన్ స్ట్రాంగ్గా ఉందని కూడా కొన్ని నివేదికలు అయితే చెప్తున్నాయి. అండ్ అట్లనే ఇప్పుడు ఇది భారత్కి వ్యూహాత్మకంగా లాభదాయకంగా అయింది. సో చూడాలి మరి ముందు ముందు బలూచిస్తాన్ వ్యవహరించే తీరు ఏదైతే ఇప్పటి వరకు అయితే చూసినట్టయితే చాలా వరకు యుద్ధ వాతావరణమే అక్కడ ఎక్కువ ఉంది. లోకల్ అంటే పాకిస్తాన్లో ఉండి కూడా వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. అండ్ అక్కడ చాలా సహజ సిద్ధ వనరులు కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఏదైతే ఉందో అక్కడ నుంచెల్లే ఆర్థికంగా ఆ దేశానికి వస్తున్నా కూడా పక్క దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ ప్లేస్ని ఆక్రమించుకోవడం, వాళ్ళు స్వాధీనం చేసుకోవడం అయితే జరుగుతుంది. సో రేపు రేపు అంటే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే చాలా యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. మరి రేపు రేపు ఇంకే ఎలాంటి ఇది నిర్ణయాలు తీసుకుంటుందో బలూచిస్తాన్ అనేది అయితే మనం ఇంకొన్ని రోజులు మనకి అయితే తెలుస్తుంది. సో ఇది బలూచిస్తాన్ చరిత్ర. Thank you so much.